Power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా చాలా బిజీగా ఉన్నారు. అయితే రీసెంట్గా ఆయన ఫ్యామిలీలో ఒక సంఘటన జరిగిన విషయం తెలిసిందే. ఆయన రెండవ కొడుకు మార్క్ శంకర్ సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. అతని కోసం మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన భార్య సురేఖ గారు కూడా సింగపూర్ వెళ్లి బాబును చూసొచ్చారు. బాబు హాస్పిటల్ నుండి ఇంటికి రాగానే ఇండియాకి తీసుకుని వచ్చేశారు పవన్ కళ్యాణ్ గారి దంపతులు. పవన్ కళ్యాణ్ గారి భార్య పేరు అన్నా లెజినావా. స్వతహాగా ఆమె రష్యన్ అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత తెలుగింటి కోడలిగా ఆమె పద్ధతులన్నీ కూడా మార్చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఆమె చేసిన ఒక పని అందరికీ షాక్ ఇచ్చింది. తన కొడుకు ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని ఆ శ్రీవారిని దర్శించుకొని తిరుమలలో ఆమె తలనీలాలను సమర్పించుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆమె చేసిన పనికి అంతా షాక్ అవుతున్నారు. ఒక స్టార్ హీరో, డిప్యూటీ సీఎం భార్య, అందులోనూ ఒక రష్యన్ మన సాంప్రదాయాల్ని పాటిస్తూ ఇలా మొక్కు చెల్లించుకోవడం చాలా సంతోషంగా ఉంది అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఆమెకు సంబంధించిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.